అమెరికాలో గ్రీన్ కార్డు ఎలాగైతే ఒక వ్యక్తికి అనుసంధానించారో మన భారతదేశంలో కూడా ఆధార్ కార్డుని అలానే పౌరులకు అనుసంధించాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. కానీ ఈ క్రమంలో అక్కడక్కడా కొన్ని అవరోధాలు ఏర్పడుతున్నాయి. ప్రస్తుతం ఆధార్ కార్డు ప్రజల జీవన విధానంలో ఒక భాగంగా మారిపోయిందని చెప్పవచ్చు. మోడీ ప్రభుత్వం ఈ ఆధార్ను ప్రజల అన్ని అవసరాలలో ఒక భాగంగా జత చేస్తూనే ఉంది. ఇక ఇప్పుడు తాజాగా డ్రైవింగ్ లైసెన్స్ తో ఆధార్ కార్డును అనుసంధానం చేయనున్నారట. ఈ విషయాన్ని కేంద్ర IT న్యాయశాఖ మంత్రి రవిశంకర్ ప్రసాద్ తెలిపారు. పంజాబ్లోని ఫగ్వారాలో జరిగిన 106వ భారత సైన్స్ కాంగ్రెస్ లో రవిశంకర్ మాట్లాడుతూ ఆధార్ దేశ ప్రజల జీవితాల్లో పెనుమార్పు తీసుకొచ్చిందని, ఆధార్ కార్డుని అతి త్వరలో డ్రైవింగ్ లైసెన్స్ తో అనుసంధానం చేస్తున్న విషయాన్ని స్పష్టం చేశారు. దీనికి సంబంధించిన బిల్లు ప్రస్తుతం పార్లమెంటులో పెండింగ్ లో ఉందని తెలిపారు రవిశంకర్. ఈ విధంగా చేయడం వల్ల కొంతవరకు యాక్సిడెంట్లను తగ్గించవచ్చని వివరించారు. డ్రైవింగ్ లైసెన్స్ తో ఆధార్ను అనుసంధానం చేసుకున్న వ్యక్తికి ఒకవేళ అతని లైసెన్స్ రద్దయిపోతే అతనికి పక్క రాష్ట్రంలో వేరే లైసెన్స్ తీసుకోవడం కుదరదని, నకిలీ లైసెన్స్లను అరికట్టవచ్చు అని తెలిపారు. అంతేకాకుండా యాక్సిడెంట్ చేసి ఒక వ్యక్తి మరణానికి కారణమైన వాహనదారుని పట్టుకోవడం చాలా తేలిక అని కూడా చెప్పారు రవిశంకర్. ఆధార్ కార్డును కొన్ని అవసరాలకే కాకుండా ఇలా ప్రజలకు ఉపయోగపడేలా అన్ని విధాలా ఉపయోగించుకోవచ్చని, ఇక నుండి ట్రాఫిక్ ఉల్లంఘనకు పాల్పడిన వారు చాలా సులువుగా దొరికిపోతారని తెలిపారు. దేశంలో 124 కోట్ల మంది జనాభా ఉన్నప్పటికీ ఆధార్ను లైసెన్స్ తో అనుసంధానం చేయడం వల్ల నిజమైన డ్రైవింగ్ లైసెన్స్లు, నకిలీ లైసెన్స్లు అన్ని బయటకు వస్తాయని, డ్రైవింగ్ లైసెన్స్ల విషయంలో జరుగుతున్న మోసాలకు ఇది ఒక అడ్డుకట్టగా మాత్రమే కాకుండా ఇకపై యాక్సిడెంట్ చేసి సులువుగా ఎస్కేప్ అవ్వచ్చు అనుకునే వారికి ఈ విధానం వల్ల చట్టం నుండి తప్పించుకోలేరని తెలిపారు రవిశంకర్. అతి త్వరలో పార్లమెంటులో ఈ బిల్ పాస్ కాబోతోందని, బిల్ పాస్ అయిన వెంటనే ప్రతి ఒక్కరూ తమ డ్రైవింగ్ లైసెన్స్ ను ఆధార్ కార్డుతో అనుసంధానం చేసుకోవాలని తెలిపారు. మొత్తం మీద ఈ ఆధార్ కార్డు మన అందరి జీవితాలలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించబోతుందన్నమాట. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.